హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే
చికెన్
చికెన్ తెస్తాక. హాయ్ ఫ్రెండ్స్.
స్కూటీ వేసుకో బాబు.
స్కూటీ వేసుకో పో, స్కూటీ.
చికెన్ తీసుకో ఇక. రా ఇక.
అడుగు అంకుల్ ఇయ్యానా? అంకుల్ ఇయ్య. ఎంతది?
50.
50దా? వెయ్యమను. ఓకే.
పొంగింది.
పొంగింది, పొంగింది పో, అన్నం మొత్తం పొంగింది. చి. ఓకే ఓకే, ఏం కాదులే ఇక పొంగుతా.
కలబెట్టు కలబెట్టు, పొంగుతాను. గ్యాస్ తిప్పుతాను.
మీ
మాకు చికెన్ వండు, చికెన్ వండాక పెట్టు.
మాకు అప్పుడే పెడతావా? చికెన్ వండినాకే రెండు ఒక్కసారి పెట్టు.
అన్నం అన్నం
ఆ గిన్నె అల్లం అన్నం వండిన. ఇది చికెనా? ఓకే.
ఇప్పుడే చికెన్ ఉంటది, నేను బువ్వ ఉంటది. అన్ని
బువ్వ అన్నదిలే, అన్నం అనాలి. అన్నం.
అన్నం దోరు ఉంటది.
మీరేం కూర వండుకున్నారు?
మీరు యాంకురాగ కనుక్కున్నా.
ఓకే ఓకే, వండు వండు వండు, తొందర వండు.
ఓకే.
కానీ ఆకలి అవుతుంది. ఎంతసేపు వెయిట్ చేయాలి? అన్నం ఆకలి అవుతుంది బాగా. అయిపోయింది వండు. నాన్నకు నాన్నకు ఆడబెట్టురా నువ్వు.
ఏంటంటే అన్నం పెట్టు కదా అప్పుడు. ఏం కూర వండావు ఇవాళ?
ఏం కూర?
యాంకుర కాదు, చికెన్.
చికెన్ తెచ్చినావా? చికెన్ తెస్తే మరి మరి మెత్తటి తెచ్చినావా బొక్కలా?
బొక్కల.
మొత్తం బొక్కలేనా?
ఎందుకు బొక్కలు? మాకేం వద్దు అమ్మ, బొక్కలు వద్దు. నాన్నకి తీసుకుంటాను బొక్కలు. నువ్వు తింటావా? తిను.
మరి మెత్తటి ఇదేనా? మెత్తటి.
తొందరగా ఎంతసేపు వెయిట్ చేయాలి? ఆకమైతాంది. గీ చేయలే పడుకున్నావమ్మా? ఇప్పుడు తీసిన బొక్కలు పట్టుకున్నావా? ఓకే, తొందర తొందర.
ఏ ఏ ఏ ఏ డబ్బులు ఇక కూరే కూరే.
కూర.
బొక్కలు ఆడ పెట్టినా, ఆడ పెట్టి గిన్నెలు వేసిరా, అవి రెండు చేతులతో పట్టు.
గిన్నె పట్టుకొని వచ్చి గిన్నెతోనే
అదే అదే ప్లేట్ పట్టుకొచ్చుకోరా ఇక.
ఈ గిన్నె వేసుకురా, కింద పెట్టుకొని ఈ గిన్నెదే ఇదే కూరదే, కూర గిన్నె, కూర తప్పున
అంటే ఆకమైంది.
అది అది కూర్చొని
అమ్మ చూప బొక్కలు లేవు బాగా.
బొక్కలు లేవు
నా బొంగరు
నీకు రెండు మెత్తయ్యరా. నేను
బొక్కలన్నీ నువ్వే తింటానువా? తిను
తమ్ముడు కూడా తినిపి మెత్తడిది
తిన్న పట్టు, తిన్న తిన్న.
తిన్నాడు తిన్నాడు.
ఓకే ఓకే, ఇంకా ఇంకా ఏం చెప్తావు?
మరి నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు ఇవన్నీ చికెన్ వండుడు?
ఎవరు నేర్పించారు?
తమ్ముడు.
తమ్ముడా?
ఇట్రా ఇట్రా, నిలబడు నిలబడి మాట్లాడు గిరా.
మనం ఇంతసేపు ఎట్లా చేసినావు అట్లా చెప్పు. ఇంతసేపు అన్నం వేసుకురాలే
చాలు ఇక చాలు, మారన్నాం ఇది
నాకు
నువ్వు కొద్దిగా వేసుకో. మరి రేపు మటన్ రాదు, రేపు తెస్తావా? స్కూటీ వేసుకోతావా కారా?
కాదు.
కార్ వేసుకోతావా?
మాకు ఒకటి అమ్మ కారు
ఫోన్ అయిపోయింది.
కొనిస్తావా? ఓకే. బో మన ప్లేట్ అంతా కింద పడేసి, అన్నం అంతా కింద పడేసిండు తమ్ముడు. అమ్మేస్తావా? అమ్మకు అన్నం అంతా కింద పోసిండు. ఎవరు ఎత్తుతారు ఇప్పుడు ఇదంతా? ఎవరు ఊపుతారు ఇప్పుడు? అమ్మ ఊకలే, ఇప్పుడే ఊకింది అమ్మ, మళ్ళీ ఊపుతాడా?
అయిపోయింది అయిపోయింది. నువ్వు కూడా తర్వాత కానీ పల్లెం ఆడబెట్టి రేపు మరి మంచుకున్నది కూర కానీ రేపు మటన్ తెస్తావా మరి?
ఊకే అమ్మ బా సూపర్ నైస్.
మటన్ సూపర్ ఉన్నది కూర, తమ్ముడు కొద్దిగా సూపర్ ఉంది కూర.
ఏ తమ్ముడు ప్లేట్
ఇది నువ్వు
ఇక నాన్న చెప్పేది మాట్లాడు, నాన్నతో మాట్లాడు.
ఇది నీకు లేక అయితే సూపర్ ఉన్నది. మటన్ వండుతావా రేపు?
అమ్మ నీళ్ళు పోయినా
గ్యాస్ అడుగుతారా?
బోర్లు వేసి కడగాలి గ్యాస్ తెలుసు ఎవరికైనా?
ప్లేట్లు కూడా, ప్లేట్లు కాదు, గ్యాస్ అయిపోయింది. నా ప్లేట్ కాదు, పెద్ద ప్లేట్. రేపు మటన్ తెస్తావా మరే? రేపు మటన్ మటన్ అట్లే ఇక మళ్ళీ ఎల్లుండి పూరీలు చేయి.
పూరీలు చేసి పప్పు కూర వండు. సాయంత్రం స్నాక్స్ చేస్తావా? ఏం చేస్తావు? పకోడా, చికెనా?
చికెన్.
చికెన్ పకోడీ చేయరాదు? ఇప్పుడే చేస్తావా? చికెన్ పకోడీ ఇప్పుడు వద్దులే, ఇక ఇప్పుడు వద్దులే.
ఎక్కువ.
ఇప్పుడే తిన్నాం కదా చికెన్ వేసుకొని. వద్దొద్దు, చేయకు చేయకొద్దు. మళ్ళీ చికెన్ వద్దు, రేపు చేద్దులే ఇంకా. ఓకే, ఇక నేను నిలబడు.
ఓకే.